Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 200 square yards, 200 square yards east face. ఇది rampally NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. Rampally ఏరియా మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర, మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు. 200 square yards. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, ప్లాట్స్, ఫ్లాట్స్ అన్నీ ఉంటాయండి. చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. సో రోడ్ నుంచి సింపుల్గా పార్కింగ్, కంఫర్ట్గా పార్కింగ్ వచ్చేస్తుంది. ఒక మంచి సిడాన్ వెహికల్ రాగా ఒక 2-3 బైక్స్ పెట్టుకునేంత కార్ పార్కింగ్ ఏరియా. మొత్తం గ్రానైటే ఇచ్చారండి పార్కింగ్ ఏరియాలో. ఇక్కడ చూడండి, పైన వచ్చినప్పటికీ యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. నేను పార్కింగ్ సైజ్ చూపిస్తున్నాను ఫస్ట్ మీకు. 17 అడ్డం అండి, 18.373. చూడండి, ఈశాన్యముల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల బోర్ వచ్చింది. At the same time water sump, చాలా పెద్దదైన వాటర్ సంప్ అండి ఇది. 5000 litres of the water sump. చూడండి, పైన పిల్లర్ కూడా మనకు టైల్స్ ఇచ్చారు. పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా గ్రానైట్ వచ్చింది, స్టీల్ రైలింగ్ వచ్చేసిందండి. ఆల్మోస్ట్ 95% కంప్లీట్ అయిపోయింది. జస్ట్ చిన్న చిన్న ఫినిషింగ్స్ పెండింగ్ ఉన్నాయండి, గ్లాస్ ఫిట్టింగ్స్ అలాంటివి. ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో వాష్ రూమ్ వస్తుందండి. దీంట్లో 3 వాష్ రూమ్స్ వస్తాయి, 2 బెడ్రూమ్స్, 3 వాష్ రూమ్స్. ఈ టైల్స్ చూడండి, ఫ్రంట్ ఎలివేషన్లో కొత్తగా వస్తున్న టైల్స్ వండర్ఫుల్గా వచ్చాయి. మెయిన్ డోర్ కంప్లీట్గా గ్రానైట్ బార్డర్ ఇస్తూ main door teak wood main door అండి. Granite borders, looking wise rich look వస్తుందండి దీనివల్ల. మెయిన్ హాల్ చాలా పెద్దదైన మెయిన్ హాల్. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను. 16.818. At the same time 14.354. చూడండి, నార్త్ డోర్ ఇచ్చారు సపరేట్గా. ఇక్కడ నార్త్ డోర్ వచ్చింది. యూపీవీసీ విండో, చుట్టూతా గ్రానైట్ బార్డర్ ఇస్తూ యూపీవీసీ విండో. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి యూపీవీసీ విండో. టీవీ ఏరియా చూడండి, చుట్టూతా గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. లోపల టైల్స్ అండి. టీవీ ఏరియా మొత్తం వుడ్ వర్క్ చేయించుకున్న షెల్ఫ్ లాగా వచ్చాయి. గ్లాస్ ఫినిషింగ్ చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. సో లోపల గ్రానైట్ బార్డర్ ఇస్తూ చూడండి, మెయిన్ డోర్కి స్ట్రైట్ అవే చిల్డ్రన్స్ బెడ్రూమ్. వాస్తుపరంగా 100% కరెక్ట్ ఉన్న ఇల్లు. ఫాల్ సీలింగ్ డిజైన్స్ వచ్చేటప్పుడు gypsum board of fall ceiling. Children bedroom sizes అండి 10.951, at the same time 13.799. So బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. అట్ the same time చూడండి, ఇక్కడ లోపల ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకుని ప్రొవిజన్ ఇచ్చారు. At the same time children's బెడ్రూమ్లో వాష్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. గీజర్ పాయింట్ సపరేట్గా వచ్చేసినాయి. చూడండి, ఇక్కడ హాల్లోకి వచ్చారు మళ్ళీ మనం డైనింగ్ హాల్ డివైడేషన్ అండి ఇది. ఇక్కడ లోపల ఇంటర్నల్ చిన్న ఆర్చ్ లాగా ఇచ్చారు. హాల్ ఎంత పెద్దదిగా ఉందో డైనింగ్ కూడా అంత పెద్దదిగా వచ్చింది. చాలా పెద్దదైన డైనింగ్. సో డైనింగ్ సైజెస్ చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుంది డైనింగ్ ఎంత పెద్దది. 14.836, at the same time 13.048. So UPVC window, dining ఏరియాలో వాష్ బేసిన్ పెట్టుకుని ప్రొవిజన్ ఇచ్చారు. సో ఇక్కడ చూడండి షెల్ఫ్స్, డైనింగ్లో చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. సో డైనింగ్కి హాల్కి మధ్యలో ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. అంటే ఈశాన్యం ఆగ్నేయం మధ్యలో పూజా రూమ్ వచ్చింది. చాలా పెద్దదైన పూజా రూమ్. కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్. సో డైనింగ్లోంచి చూపిస్తున్నాను కిచెన్ ఇది మీకు. సో కిచెన్ యొక్క సైజెస్ చూసుకొని మనం కిచెన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 10.210 ఇది పొడవు, అడ్డం చూద్దాం ఒకసారి.
14.669 UPVC window వచ్చింది, వెంటిలేషన్ పర్పస్. సో దీంట్లో వాటర్ ప్యూరిఫైయర్కి, steel wash basin, modular kitchen చేసుకోవడానికి చాలా షెల్ఫ్స్ ఉండాలండి కిచెన్లో, అందుకని చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఇక్కడ చూడండి, 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్దదైన గ్రానైట్ స్టోన్ ఇచ్చారు ఇక్కడ. వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ వచ్చేసినాయి. సో ఇక్కడి నుంచి ఇందాక చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపించాను కదా, ఇప్పుడు నేను మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. 6x9 cot వేసుకోవచ్చండి. 6x9 cot వేసుకునేంత master bedroom. అందులో 6x6, ఇందులో 6x9. చూడండి మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజెస్ 14, ఎగ్జాక్ట్ 14 వచ్చింది. 13.373 UPVC window back side ఇటువైపు వచ్చింది. సో వుడ్ వర్క్ చేయించుకున్న చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఇటువైపు ఒక యూపీవీసీ విండో, వెంటిలేషన్ బ్రహ్మాండంగా వస్తుంది దానివల్ల. At the same time master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్ చాలా పెద్దదైన అటాచ్డ్ వాష్రూమ్, చాలా పెద్దదైన, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి, బెడ్రూమ్స్లో AC points, inverter wiring, at the same time wall ceiling designs ఇవన్నీ కామన్గా ఉంటాయండి. లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక ఇచ్చారు ఇక్కడ. సో నార్త్ డోర్లోంచి బయటకు తీసుకెళ్తున్నాను. నార్త్ డోర్లో మీకు బయటకు వెళ్తే కనుక, అంటే ఉత్తరం ఏరియాలో మీకు బయటకు వెళ్తే కనుక ఇక్కడ దగ్గర దగ్గర 4 feet 4 feet 4.5 feet వదిలేశారు నార్త్ ఏరియాలో. సో బయట ఇంకొక వాష్రూమ్ వచ్చింది. So this is end of the area washroom. So back side కూడా హౌసెస్ ఉన్నాయి చూడండి, బ్యాక్ సైడ్ కూడా హౌసెస్ ఉన్నాయి. మంచి ఏరియాలో ఉన్నాయి ఇల్లండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి. ఇది వచ్చేటప్పటికి 1,13,00,000, 1,13,00,000 అండి దీని ప్రైస్ వచ్చేటప్పటికి. మీరు నాకు కాల్ చేస్తే కనుక క్లియర్గా ఎక్స్ప్లెయిన్, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. కాల్ చేస్తే కనుక క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.